Proddatur Congress party incharge Irfan Basha 13వ ward సమస్యలపై మున్సిపల్ అధికారులతో పర్యటించారు. స్థానిక శివాలయం కూడలి వద్ద నుండి కసెట్టి హైస్కూల్ వరకు పర్యటించి వార్డులోని సమస్యలు త్వరితగతిన పరిష్కరించి అవి పునరావృతం కాకుండా చూడాలని అధికారులను కోరారు irfanbasha. మున్సిపల్ అధికారులు ఆయన ME, DE, AE, town planning అధికారి, శానిటేషన్ సిబ్బంది, అలాగే సచివాలయ సెక్రటరీలతో తన వార్డు నందు పర్యటించి స్థానిక ప్రజల సమస్యలు తెలుసుకొని మౌలిక వసతులపై ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తూ ఎప్పటికప్పుడు మురుగు కాలువలో పేరుకుపోయిన సీల్డ్ తీసివేయాలని, రానున్న వర్షాకాలం నేపథ్యంలో వార్డు మరియు పట్టణంలో వ్యాధులు ప్రబలకుండా శానిటేషన్ సిబ్బంది తగు చర్యలు తీసుకోవాలని, అలాగే మైదుకూరు రోడ్డు నందు నూతనంగా నిర్మించిన ప్లాట్ఫామ్ వద్ద పాత హోల్స్ ఏర్పాటు చేసి అందులోని చెత్తను తీయాలని, వర్షపు నీరు రోడ్డుపై నిలబడకుండా చేయాలని, అందుకు తగిన ప్రణాళిక రచించి ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూడాలని కోరారు. సున్నంబట్టి వీధిలోని దశాబ్దాలుగా ఉన్న సమస్యలను 90% పూర్తి చేశామని, మిగతా పని కూడా పూర్తి చేసి అక్కడ ప్రజలు ప్రశాంతంగా ఉంటారని తెలిపారు. కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.